హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏందో తెలుసా? పప్పులుసు, చేపల ఫ్రై. ఈరోజు మేమైతే చేసుకున్నాం, వచ్చి తినేద్దాం.
అయితే వీడియో ఏంటో అర్థమైపోయే ఉంటుంది కదా. ఈరోజైతే చేపలు అమ్మి చేపలు చేపలు ప చేపలు అనుకుంటా వచ్చిందనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఒక రెండు కేజీలు చేపలు వేపించేసుకున్నాము. వాటిని కొయ్యడం మా చేత కాదు కాబట్టి ఆమె చేతనే కోపించేసుకున్నాము. కోపించుకున్నందుకు ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకునింది అనమాట. తీసుకున్న వెంటనే ఇంకా కళ్ళుప్పేసి ఒకటికి నాలుగైదు సార్లు కడుక్కొని శుభ్రంగా పక్కన పెట్టి పెట్టుకున్నాం అనమాట. తర్వాత అందులో కావాల్సిన మసాలాలన్నీ బాగా యాడ్ చేసుకొని ఇంకా మ్యారినేట్ చేసుకోవడమే. మేమైతే ఏమేమి మసాలాలు యాడ్ చేస్తాము అంటే గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి పేస్ట్, ఫిష్ ఫ్రై మసాలా అని ఒకటి ఉంటుందంట అది, మెంతుల పౌడర్, అంతే. ఇవి ఇవి వేసి బాగా మ్యారినేట్ చేసుకుంటాము.
గ్యాసా?
కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాము, అప్పుడే కదా మనకి ముక్క ముక్కకి కారం బాగా పట్టి నోటికి రుచిగా ఉంటుంది. ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి కదా, ఆయిల్ మర్చిపోయినా చెప్పడానికి. ఆయిల్ కూడా మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసేసుకోవడమే. ఒక పక్కన పప్పు చారుకి పప్పు రుబ్బి రెడీగా పెట్టుకున్నాము. అంటే ఫిష్ ఫ్రైలోకి కాంబినేషన్ పప్పు చారు చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
అన్ని పడతాయా? నాలుగే పట్టిస్తుంది.
రంగు అయితే చేంజ్ అయిపోయింది, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎప్పుడెప్పుడు నూనెలో నుంచి బయటికి తీసి వెంటనే నోట్లో వేసుకుందామా అని ఉంది కదా. అట్లా వేసుకుంటే చాలా డేంజర్ కదా, నాలుక కాలిపోద్ది అనమాట. అలా పక్కకు తీసి పెట్టుకొని కాసేపు చల్లారాక తినాలి. అయితే ఈరోజు స్పెషల్ లైన్గా చెప్పాలని ఆశపడుతున్నాను, ఒకసారి చెప్పేస్తాను, వచ్చేసేయండి. వేడి వేడిగా, వేడి వేడి కాదనుకోండి, ఎప్పుడో పొద్దున చేసిన అన్నము, వేడి వేడి చేపల ఫ్రై అండ్ వేడి వేడి పప్పు చారు. ఇంకా యుద్ధం స్టార్ట్ చేయడానికి నేను మా చెల్లి ఇంకా రెడీ అయినాము.
ఫ్యాన్ చేసా.
ఈగలేందా తెల్లే ఊరి నాయన, ఫ్యాన్ పెట్టుకుంటే పోతాయి కూలరా.
మంచం మీద కూర్చోవచ్చు కదా.
ఇవాళ కూడా కనిపిస్తున్నాయా?
ఏంటన్నా?
వాళ్ళకి వీడియో తీస్తుంది. ఇస్తా లోపల అదిగో నీ బాటిల్ ఉంది, పో తాగుపో.
నీ బాటిల్ ఆడుందానా? ఇంటికి అది తీసుకొని పో ఇక్కడ ఉంటే.
మీమి బాటిల్ ఉంది పోరా.
అరే
ఫస్ట్ ముద్ద మీకే.
ఇందాక కాదు ఓవర్ ఇది.
నెల్లూరు స్పెషల్ అంటే పప్పులుసు తెలిసే ఉంటది కదా మీకు.
నెల్లూరు నెల్లూరు చేపల పులుసు కదా.
మే అదంతా ఎగడుతుంది. పప్పులుసు కూడా స్పెషలే కదా సిరి.
వాళ్ళు అంటారు కామెంట్లో చిన్న నెల్లూరు చేపలు.
పప్పు చేప, పప్పు చేప.
అయితే ఈ చేపల ఫ్రై మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే.
సబ్స్క్రైబ్. బాయ్.